హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు జోన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి, మీరు ఏ ఏ అంశాలు అనేవి గ్రహించాలి అనే విషయం మీద మనం ఏంటంటే ఈ వీడియో అనేది చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనందరికీ కూడా తెలిసిందే, మనకి చాలామంది అంటే మన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునేది ఎక్కడంటే సౌత్ సెంట్రల్ రైల్వేలో మన వాళ్ళందరూ కూడా అప్లై అనేది చేసుకుంటారు. అలాగైతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా అవేర్నెస్ అనేది అయితే రావడం జరిగింది. అందరికీ కూడా అన్ని విషయాలు కూడా ఏంటంటే చాలా త్వరగా తెలుస్తున్నాయి. ఓకే, ఒకటి వీడియోస్ ద్వారా తెలియచ్చు, షార్ట్ల ద్వారా తెలియచ్చు, ఎలాగైనా సరే అందరికీ కూడా అవేర్నెస్ అనేది ఎక్కువగా రావడం వల్ల మనకేమవుతుందంటే ఇటువంటి టైంలో కనుక జోన్ మారితే మనకేంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ దీంట్లో తక్కువగా ఉన్నాయి, పలానా యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే ఎక్కడో వేరే చెన్నై జోన్లో అప్లై చేసుకుంటే బాగుంటుందంట అని చెప్పి మొత్తం అందరూ కూడా చెన్నై జోన్ మీద పడితే చెన్నై జోన్ కటాఫ్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఆ విషయం కూడా మనం గమనించాలి. మనం పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కదా అని అనుకోవడానికి లేదు. పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కటాఫ్ అనేది మన జోన్ కన్నా ఎక్కువ వచ్చే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. ఓకే, అలాగైతే ఇక్కడ చూడండి, మనకైతే ఒక కామెంట్ అనేది రావడం అయితే జరిగింది. లాస్ట్ నోటిఫికేషన్లో పోస్టులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పి చెన్నై జోన్లో అప్లై చేశాను, అరవై పాయింట్ ఐదు మార్క్స్ వచ్చి జాబ్ లేకోకుండా ఉండిపోయాను. సికింద్రాబాద్లో ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు జాబ్ చేస్తున్నారు అని చెప్పి ఇట్లా కామెంట్ అయితే రావడం జరిగింది. ఓకే, ఇట్లా ఇటువంటి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే చాలా వరకు కూడా మనం ఫీల్ అవ్వాల్సినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఈ కామెంట్ పెట్టిన ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఆల్రెడీ ఇప్పుడు మనకి జాబ్ చేస్తూ ఉండాలి. కానీ ఆయన ఇప్పుడు జాబ్ చేయకోకుండా ఖాళీగా ఉండిపోయారు అంటే దానికి కారణం ఏంటంటే జోన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏంటంటే సరిగ్గా సెలెక్ట్ చేసుకోకపోవడమే మెయిన్ రీజన్గా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పోయినసారి ఏంటంటే అంతకు ముందల రెండు వేల పద్దెనిమిదిలో మనకేంటంటే హూబ్లీకి సంబంధించి కటాఫ్ అనేది తక్కువగా ఉందని చెప్పి రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో చాలామంది హూబ్లీ జోన్ మీద పడ్డారు. మన వాళ్ళే, మన సికింద్రాబాద్ వాళ్ళే హూబ్లీ జోన్కి అప్లై చేసుకున్నారు. ఎక్కువగా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే అప్పట్లో చాలా హోప్స్ పెట్టుకున్నారన్నమాట, హూబ్లీ జోన్కి కటాఫ్ ఈసారి తగ్గిపోతుందని చెప్పి. ఎప్పుడైతే అందరూ అదే జోన్ మీద పడ్డారో అప్పుడు కటాఫ్ అనేది పెరిగిపోయిందనమాట. దా దానికన్నా మన సికింద్రాబాద్ జోన్ కటాఫే తక్కువగా వచ్చింది. సో ఇటువంటివి కూడా ఉంటూ ఉంటాయి. ఓకే, మరొక విషయం ఏంటంటే మరో విషయం ఏంటంటే మన వాళ్ళు చా మన వాళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళందరూ కూడా మామూలుగా యాజ్ యూజువల్గా సికింద్రాబాద్ జోన్లోనే అప్లై చేసుకుంటున్నారు. ఎందుకంటే జాబ్ వస్తే మనం మన లోకల్లో చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మన వాళ్ళు మామూలుగా సికింద్రాబాద్ జోన్లోనే అప్లై చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఎగ్జామ్లో మాత్రం మంచి స్కోర్ అనేది వస్తే చాలా వరకు కూడా మరి బాగుంటుంది. ఇంకా లేదంటే మీ ఇష్టం అనమాట. అది అది మీరు ఏ జోన్కి అప్లై చేసుకుంటారో అది మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే జోన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మాత్రం మీకు ఆ జోన్ మీద పూర్తి అవగాహన అనేది ఉండి అన్ని విధాలుగా పర్ఫెక్ట్, పర్వాలేదు ఇది ఓకే అని చెప్పి మీరు అనుకున్నప్పుడే జోన్ మారండి. ఓకే, అంతే తప్ప మీరు యూట్యూబ్లో గట్రా చూసి మీరు జోన్ అయితే మారకండి. మరో విషయం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేటటువంటి పని ఏదైతే ఉందో అది జరుగుతుందో లేదో అని అయితే మనకి తెలియదు. మరి మనకేంటంటే పోస్టుల సంఖ్య పెరుగుతాయి, ఈ పోస్టులే కాదు పోస్టుల సంఖ్య అనేది పెరుగుతాయి అని చెప్పి అన్నారు కదా. అప్పుడు కనుక మన సికింద్రాబాద్ జోన్కి సంబంధించి కనుక పోస్టులు ఎక్కువగా యాడ్ అయ్యాయి అనుకోండి, అప్పుడు మన సికింద్రాబాద్ జోన్ కటాఫ్ తగ్గొచ్చు. ఓకే, మిగిలిన ఇవి ఎలాగో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పోస్టులు వీటికి ఎలాగో తక్కువగా యాడ్ అయినాయి అనుకోండి, అప్పుడు కూడా మనం చెప్పలేమన్నమాట. ఓకే, మనకు అది కూడా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అందరూ కూడా ఎప్పుడు కూడా ఒకే జోన్ మీద మాత్రం, అంటే వేరే జోన్ అనమాట, వేరే జోన్లో ఒకే జోన్ మీద అప్లై అనేది చేసుకోకండి. మీరు జాగ్రత్తగా జోన్ అనేది మీరు ఎంపిక చేసుకోండి, అప్పుడు మాత్రమే మీకు చాలా వరకు కూడా బాగుంటుంది. యాక్చువల్గా మనం ఇది జోన్స్కి సంబంధించి రెండో వీడియో చేసుకుంటున్నాము. ఎందుకంటే నాకు చేయాలని అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే ఇలా సఫర్ అవ్వకూడదు ఎవరు కూడా, మార్కులు వచ్చుండి కూడా జోన్ సెలెక్ట్ చేసుకోవడంలో ఇబ్బంది ఎవరు పడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో నేను చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నేనే కాదు ఎవరు చెప్పినా సరే మీకు చెప్తారు, జోన్ అనేది మీ ఇష్టం అనమాట. మీ ఇష్టం వచ్చిన జోన్లో మీరైతే అప్లై చేసుకోండి. నేను నా తరపు నుంచి చెప్పేది ఏంటంటే జోన్ మారేటప్పుడు, అంటే మన సికింద్రాబాద్ జోన్ కాకుండా వేరే జోన్కి మీరు మారేటప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా ఆలోచించి డిసిషన్ అనేది మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ యొక్క వీడియోలో మరి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే అందరూ కూడా ఫాలో అవ్వండి. మనం మంచి మంచి వీడియోస్ అనేవి పెట్టుకుందాము. యాక్చువల్గా వీడియోస్ చేయడానికి కూడా ఖాళీ ఉండట్లేదు, కానీ చేస్తున్నాము. ఓకే, సో మీరేంటంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకుని ఉంటే అదంతా మనం యాక్టివ్గా చేయగలుగుతాం. ఓకే, అదనమాట. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం ఇంకా ఇంకోటి ఏంటంటే కటాఫ్లకి సంబంధించి కూడా మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఉండే కటాఫ్లకి నెక్స్ట్ మనకు వచ్చే ఈ కటాఫ్లకి కూడా అసలు సంబంధమే ఉండదు. ఓకే, మరి చాలామంది ఎలా లెక్కేస్తున్నారంటే ఇప్పుడు సికింద్రాబాద్ ఇంత వచ్చింది కదా కటాఫ్, ఇప్పుడు ఇంత రావచ్చు అని అలా లెక్కేస్తున్నారు. కానీ అది నూటికి తొంభై శాతం కూడా అది అంతగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వదు, ఎందుకంటే పోస్టులు తక్కువ కదా. ఓకే, ఎంత ఫ్రెండ్స్ మనకి పోయినసారి తొమ్మిది వేలు పైన వచ్చినాయి, ఒక వెయ్యి ఆరు వందల నలభై రెండు. మరి ఇప్పటికీ దేనికి అసలు సంబంధం ఉందా? కట్ ఆఫ్ అనేది మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా సరే మనం చెప్పాలి కాబట్టి. సో మనం చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you, thank you for watching.